ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏంటంటే, ఎక్కడైనా సరే వాటర్ మీ ఇళ్ళలోకి వచ్చి కానీ ఈ వర్షభావం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, లేదా చెట్లు ఏవైనా విరిగిపోయి పడిపోయినా ఉన్నా కూడా వెంటనే నెల్లూరు నగరపాలక సంస్థ command control centre help line number zero eight six one two three five six triple సెవెన్కి కాల్ చేయొచ్చు. అదేవిధంగా అధికారులందరూ కూడా వార్డు స్థాయిలోనూ సచివాలయ స్థాయి స్థాయిలోనూ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నారు, వారికి మీరు ఇన్ఫామ్ చేయొచ్చు. పెన్నా పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో మనకు మనం సిద్ధి నగర్ కావచ్చు, జయలలిత నగర్ కావచ్చు, అహ్మద్ నగర్ కావచ్చు, అదేవిధంగా బోడిగాని తోట కావచ్చు, ఈ ఏరియాలో సాధారణంగా మనకి వైకుంఠపురం ఈ ప్రాంతాల్లో ముంపు ఉంటుంది. అదేవిధంగా రూరల్కి వచ్చినప్పుడు మనకి శ్రామిక నగరు, సుందరయ్య కాలనీ ఆ ప్రాంతాల్లో కూడా కొంతమేర ముంపుకు గురవుతుంది. అయితే వీట ఇటు ఈ ఇటు ఒకవేళ ముంపుకు గురయ్యేటువంటి పరిస్థితి వచ్చినట్లయితే ప్రజలకు పునరావాసం ఏర్పాటు చేయడం కోసం పునరావాస కేంద్రాలను మనం ఇప్పటి వరకు పద్నాలుగు కేంద్రాలను సిద్ధం చేసి పెట్టాం. అందులో కర్ణాలమిట్ట హై స్కూలు, కల్లూరుపల్లిలో ఉన్నటువంటి జెడ్పీ హై స్కూలు, అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గాదం రోషే నగరు, అట్లాగే వైఎస్ఆర్ నగర్ కొత్తూరులో ఉన్నటువంటి urban health centre, old mill old municipal office, D K W college, అట్లానే మీకు బారషాయి దర్గాలో కూడా ఇప్పుడు రిహాబిలిటేషన్కి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఉన్నాయి. అదేవిధంగా Guntabadi, B E D college Santhapeta, P N M high school జెండా స్ట్రీట్లో, అదేవిధంగా P M R high school Ranganayakulapeta, Bajithota municipal school, B V S girls high school మన నవాపేటలో, అదేవిధంగా ఆర్ఎస్ఆర్ స్కూలు, ఇవన్నీ కూడా సఫిషియంట్ వాటర్ సప్లైతో పాటు ఇక్కడ టాయిలెట్ ఫెసిలిటీ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది, ఆ విధంగా వాటరు, టాయిలెట్, అదేవిధంగా లైటింగ్, అన్ని రకాల అరేంజ్మెంట్స్ ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నామని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాం. అందరికీ తెలుసు పట్టణ ప్రజలకు, మనము ముందస్తుగానే సిల్ట్ రిమూవల్ కార్యక్రమం టేకప్ చేశాం. గతంలో ఎన్నడూ లేని విధంగా మనము దాదాపు ఆగస్టు సెప్టెంబర్ నెల నుండే silt desiltation activity take up take up చేసాం. ఒకవైపు మైనర్ అండ్ మీడియం డ్రైన్స్లో స్పెషల్ లేబర్తోనూ, మేజర్ డ్రైన్స్లో ఇంజనీరింగ్ సిబ్బంది ఆ యంత్రాల ద్వారా చేయడం జరిగింది. ఈ రోజున మొన్న అంత పెద్ద వర్షం వచ్చినప్పుడు కూడా ఎక్కడ కూడా మనకి పెద్దగా ఇబ్బంది లేకుండా ఉంది. అదేవిధంగా అండర్ పాస్ విషయానికి వచ్చినట్లయితే రామలింగపురం అండర్ బ్రిడ్జ్ ఒకప్పుడు వర్షం పడితే గంటల కొద్దీ ట్రాఫిక్ అంతరాయం జరిగేది. ఈసారి అటువంటిది ఏమీ లేదు. అదేవిధంగా మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ కూడా అక్కడ ఉన్నటువంటి పంప్ సైజ్ సైజ్ పెంచడంతో పాటు పైనుంచి వస్తున్నటువంటి వాటర్ టెక్కేమెట్ట, ఎర్రకట్ట ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాటర్ని డైవర్ట్ చేయడం, అదేవిధంగా విజయమహల్ గేట్ దగ్గర ఉన్నటువంటి బాక్స్ కల్వర్ట్ కానివ్వండి, అదేవిధంగా ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అండర్ పాస్ కానివ్వండి, అక్కడ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవడం ద్వారా ఈరోజు అండర్ పాస్ల దగ్గర ఎటువంటి వాటర్ నిల్చోవడం లేదు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు.
మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.